దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శ.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈనాటి పఠనాల ద్వారా తల్లి తిరుసభ మనందరినీ కూడా క్రీస్తు ప్రభు ప్రేమలో సేవలో జీవించమని ఆహ్వానిస్తుంది, దయ కలిగి జీవించమని ఆహ్వానిస్తుంది. ఏ విధంగా అంటే, మొదటి పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే, ఇదిగో మొదటి పఠనంలో చూస్తూ ఉన్నాం, మీరు పవిత్రాత్మ ప్రేరణతో జీవించండి, మీ విశ్వాసాన్ని బలపరుచుకోమని మొదటి పఠనంలో మనం చూస్తూ ఉన్నాం. పవిత్రాత్మ ప్రేరణతో జీవించే వారు ఎప్పుడు కూడా మంచి కార్యాలు చేస్తూ ఉంటారు, చెడు కార్యాలకు వారు వ్యతిరేకంగా ఉంటారు. మంచి పనులు చేస్తూ కష్టాలలో ఉన్న వారిని, బాధలలో ఉన్న వారిని ఆదుకుంటూ మంచి జీవితాన్ని జీవిస్తారు పవిత్రాత్మ ప్రేరణతో జీవించేవారు. అదేవిధంగా సువిశేష పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే, సువిశేష పఠనంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు క్రీస్తు ప్రభు చెంతకు వెళ్ళి, మీరు ఏ అధికారము చేత ఈ పనులన్నీ చేస్తున్నారు? క్రీస్తు ప్రభు చేసినటువంటి పనులేంటి? ఆయన మంచి జీవితాన్ని జీవించాడు, సోదరభావం కలిగి జీవించాడు, సేవా జీవితాన్ని జీవించాడు, కుష్ఠరోగులను చేరదీశాడు, పాపులను చేరదీశాడు, కుంటి వారికి నడకనిచ్చాడు, గ్రుడ్డి వారికి చూపునిచ్చాడు, ఇదిగో బాధల్లో ఉన్న వారిని ఓదార్చాడు, ఒక మార్గచూపరిగా నిలిచాడు. అవన్నీ చూసినటువంటి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులందరూ కూడా ఇక ప్రజలందరూ వారిని విడనాడి వారి క్రీస్తు ప్రభు క్రీస్తు ప్రభుని అనుసరిస్తూ ఎక్కడ వారికి దూరం అవుతారో, వారికి వారి నుండి అధికారం ఎక్కడ కోల్పోతారో అని భయపడి, ఏ అధికారం చేత మీరు ఈ పనులన్నీ చేస్తున్నారు అని క్రీస్తు ప్రభుని ప్రశ్నిస్తున్నారు. అందుకే క్రీస్తు ప్రభు కూడా చాలా చక్కగా తిరుగ ప్రశ్న వేస్తున్నారు. ఇదిగో పునీత్ యోహాను గారిచ్చినటువంటి జ్ఞానస్నానాన్ని పరలోకము నుండి వచ్చినదా, భూలోకము నుండి వచ్చినదా అని ప్రశ్నించినప్పుడు వారు ఏ సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఒకవేళ పరలోకము నుండి వచ్చినదే అని చెప్పినట్లయితే మీరు యోహాను గారిని ఎందుకు విశ్వసించలేదు అని ప్రశ్నిస్తారు. ఒకవేళ మనుషుల నుండి వచ్చినదే అని మీరు చెప్పినట్లయితే మరి ప్రజలందరూ కూడా యోహాను గారి వైపు నడుస్తూ ఉంటారు, యోహాను గారి వైపు వెళ్తుంటారు. అందుకే వారు ఏ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నాలుగు వందల ఏళ్ళ సంవత్సరాల తరువాత ఇజ్రాయేలు ప్రజల జీవితాలలో ఒక ప్రవక్తగా యోహాను గారు వారిని వారికి జ్ఞానస్నానం ఇస్తూ వారిని నడిపిస్తూ వచ్చాడు. అందుకే ప్రజలందరూ కూడా వారికి ప్రవక్త లేని లోటు యోహాను గారి జీవితంలో కనపడింది. వారికి స్వస్థతలు చేస్తూ వారికి జ్ఞానస్నానం ఇస్తూ వారి పాపాలను మన్నించడం వల్ల వారు యోహాను గారిని ఒక ప్రవక్తగా విశ్వసిస్తున్నారు.
అందుకే ఈనాటి యొక్క పట్టణ సువిశేష పట్టణంలో మనం చూస్తూ ఉన్నాం, క్రీస్తు ప్రభు చేస్తున్నటువంటి పనులు మంచి పనులు. అందుకే ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులందరూ కూడా క్రీస్తు ప్రభుని వ్యతిరేకిస్తున్నారు. మన జీవితాలలో కూడా మనం చూస్తూ ఉంటాం, ఏ కులమైనా మతమైనా ఎలాంటి స్థితిలో ఉన్నా మంచి కార్యాలు చేయటానికి ఏ అధికారము అవసరం లేదు, మనకు ఎలాంటి స్థాయి కూడా అవసరం లేదు. పేదవారిని ఆదరించడం, కష్టాలలో ఉన్న వారికి సహాయపడటానికి ఎలాంటి అధికారము, కులమత భేదాలు అవసరం లేదు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇదిగో మనము మంచి చేయకపోయినా పర్లేదు, కానీ మంచి చేసేవారిని నిందించడం, వారి వారిని దూషించడం మనము మానుకోవాలి. అప్పుడే ఇదిగో సమాజం బాగుపడుతుంది, మన కుటుంబాలు కూడా బాగుపడతాయి. మనము ఎప్పుడు కూడా మంచి చేయటానికి ప్రయాసపడాలి, పవిత్రాత్మ ప్రేరణ కలిగి జీవించాలి మనం ఎప్పుడూ కూడా. అప్పుడే దేవుని యొక్క అనుగ్రహాలు, ఆశీస్సులు మనపై ఉంటాయి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కావున మనందరము కూడా మంచి జీవితం జీవించడానికి ప్రయాసపడదాం. దేవుని యొక్క అనుగ్రహాలు మనపై ఉండాలని, మన కుటుంబాలు ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.